నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చందుని ముందుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కళత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజా నిలయనిగా శ్రీమత్త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి గరావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిరి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యక పర్దిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయినిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనక దుర్గవై వెలసితివి. రామలింగేశ్వరుని రాణివిగా రమకిల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రం చేబూని శంభుని శంభుల దునిమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర బాధలు తొలగించి పరమానందం కలిగించే ఆర్తత్రాయణ పరాయణివే అద్వైతామృత వర్షిణివే ఆదిశంకర పూజితవే అపర్ణదేవి రావమ్మ. విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తితివి. భాగీరథుడు నిను కొలువా భూలోకానికి వచ్చితివి. అశుతోషుణ్ణి మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదాంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా లాలించి చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంఖ చక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోక రక్షణ చేశావు. భక్తుల మదిలో నిలిచావు. పరభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి. పంచాక్షరి మంత్రారితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండా కైలాసం పులకించే. సురులు అసురులు అందరును శిరసుని వంచి మొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరి అయి అంకుశాయుధధారిణిగా వాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతా శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖానాదం చేసితివి. సింహవాహినిగా వచ్చితివి. మహామెరుపు నిలయనివే మందార కుసుమ మాలలతో మునులందరూ నిన్ను కొలువంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీల చిద్విలాసమే నీ సృష్టి. చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం అమృత పావనం నీ నామం. అమ్మలగన్నా అమ్మవుగా
అద్భుతమైనది
నీ మహిమ అతి సుందరము నీవమ్మ. అమ్మలగము నీ రూపం అమ్మలగన్నా అమ్మవుగా ముగ్గురమ్మల మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ. జ్ఞానమునందరికివ్వమ్మ. నిష్ఠతో నిన్నే కొలిచెదము, నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందరూ తునిమాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి. భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరుని ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టము తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయమై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మల్లెలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృ రూప లలితమ్మ, సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలునివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళ హారతులిద్దాము. లలితామాత శంభుప్రియ, జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. సోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిని శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం, ఆదిలక్ష్మి జయ పాలయ మాం. ఐకల కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని गणाश्रित पादयुते जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि जय पालय मां धान्यलक्ष्मि जय पालय मां। जय वरवर्धिनि वैष्णवि भार्गवि मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगण पूजित शीघ्र फलप्रद ज्ञान विकासिनि शास्त्रनुते भवभयहारिणि पाप विमोचनि साधु जनाश्रित पादयुते जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मि जय पालय मां धैर्यलक्ष्मि जय पालय मां। जय जय दुर्गति नाशिनि कामिनि सर्वफलप्रद शास्त्रमये रथ गज तुरग पदादि समावृत परिजन मण्डित लोकनुते हरिहर ब्रह्म सुपूजित सेवित ताप निवारित पादयुते जय जय हे मधुसूदन कामिनि गजलक्ष्मि रूपेण पालय मां गजलक्ष्मि रूपेण पालय मां। ऐतकवाहिनि मोहिनि चक्रिणि रागविवर्धिनि ज्ञानमये गुणगण भारति लोकहितैषिणि सर्वसभूषित गाननुते सकल सुरासुर देव मुनीश्वर मानव वन्दित पादयुते जय जय हे मधुसूदन कामिनि सन्तान लक्ष्मि जय पालय मां सन्तान लक्ष्मि जय पालय मां। जय कमलासिनि सद्गतिदायिनि ज्ञान विकासिनि ज्ञानमये अनुदिनमर्चित कुङ्कुमधूसर भूषित वासित वाद्यनुते कनकधरासुति वैभव वन्दित शङ्कर देशिक मान्यपदे जय जय हे मधुसूदन कामिनि विजय लक्ष्मि जय पालय मां विजय लक्ष्मि जय पालय मां। प्रणत सुरेश्वरि भारति भार्गवि शोक विनाशिनि रत्नमये मणिमय भूषित कर्ण विभूषण शान्ति समावृत हास्यमुखे नवनिधिदायिनि कलिमलहारिणि कामित फलप्रद हस्तयुते जय जय हे मधुसूदन कामिनि विद्यालक्ष्मि जय पालय मां विद्यालक्ष्मि जय पालय मां। दिवि दिवि दिन्दिमि दिन्दिमि दुन्दुभिनाद सुपूर्णमये गुम गुम కుంకుమ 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 శంఖ నినాద సువాజనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ జయ పాలయ మాం ధనలక్ష్మీ జయ పాలయ మాం ఆదిలక్ష్మి జయ పాలయ మాం ధాన్యలక్ష్మి జయ పాలయ మాం ధైర్యలక్ష్మి జయ పాలయ మాం గజలక్ష్మి జయ పాలయ మాం సంతానలక్ష్మి జయ పాలయ మాం విజయలక్ష్మి జయ పాలయ మాం విద్యాలక్ష్మి జయ పాలయ మాం ధనలక్ష్మి జయ పాలయ మాం. సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ అష్టకం స్తోత్రం యం పఠే భక్తిమాన్ నర సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యం పఠే నిత్యం ధనధాన్య సమన్వితం త్రికాలం యం పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. మహిమ తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదు, సకాల మృత్యువు సవ్యం బగునట. త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం త్రిపుర సుందరిని తలచిన గల్గును నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్యనామ మహిమ తెలియగరారండి.
సర్వరోగములు శమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునని సహస్రనామ పారాయణులకు శ్రీచక్రాంతక వాసిని తెలిపి నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్యనామ మహిమ తెలియగరారండి. శత్రువులందరూ మిత్రులగుదురని, దీనులందరూ ధీరులగుదురని, శరభేశ్వరుడే శక్తినిచ్చునని శాసోదారియే శాసించెనట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్యనామ మహిమ తెలియగరారండి. కోటి జన్మములు గంగను మురిగిన, కోటి దానములు కోరి చేసిన, కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామముతో సరికావట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్యనామ మహిమ తెలియగరారండి. కోటి సూర్యుల కాంతి గలదని, కోటి రుద్రుల శక్తి గలదని, కోటి బ్రహ్మల సృష్టి గలదని హయగ్రీవుడే స్వయముగా తెలిపెను నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్యనామ మహిమ తెలియగరారండి. జీవిత కాలమునొక మారైన సహస్రనామము చదివిన వారికి భక్తి మార్గమై ప్రసరించునట, భక్తియు ముక్తియు సమకూరునట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్యనామ మహిమ తెలియగరారండి. లక్ష్మీ శారద గౌరి రుద్రులు లక్ష్య శుద్ధితో లలితను కొలిచి లక్ష్మీకాంతుడే నారాయణుడై లలితాకరముల ఉద్భవించెనట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్యనామ మహిమ తెలియగరారండి. పున్నమి నాటి చంద్రునిలో నా లలితాదేవిని ధ్యానము చేసి త్రికరణ శుద్ధిగా సహస్రనామము అనినను వినినను జన్మహరితం నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్యనామ మహిమ తెలియగరారండి. జై బోలో లలితా మాతా కీ
జై. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి की
జై.
దుర్గా మాతా की జై.
జై.
తుల్జా భవానీ మాతా की
జై.
అదొక ఫోటో తీసి మళ్ళీ మా పూజ ఫోన్ నెంబర్ ఇస్తారా?
హాయ్ ఫ్రెండ్స్, శ్రీ దుర్గాదేవి ఉత్సవ సమితి ఇరవై మూడవ వార్షికోత్సవాలు, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, శ్రీ దుర్గాదేవి ఉత్సవ సమితి ఇరవై మూడవ వార్షికోత్సవాలు, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. బాయ్.